వి న్యూస్ కి స్వాగతం. నందమూరి ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశం చేశారు. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో బాలయ్య తన కుమారుడిని వెండి తెరకు పరిచయం చేయబోతున్నాడు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా దర్శకుడు ప్రశాంత్ వర్మ తెలియజేస్తూ పోస్ట్ పెట్టారు. సింబా is coming అంటూ మోక్షజ్ఞ మూవీలోని ఆయన లుక్ ను రివీల్ చేశారు. దీంతో బాలయ్య అభిమానులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ప్రేక్షకులు మోక్షజ్ఞ తొలి సినిమాకు ఆల్ the best చెప్తున్నారు. నెటిజన్లు దర్శకుడు ప్రశాంత్ వర్మ గత 2 రోజులుగా వరుస పోస్టులతో మోక్షజ్ఞ సినిమా ఎంట్రీ గురించి హింట్ ఇస్తూనే వస్తున్నాడు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి 2 ప్రాజెక్టులుగా రానున్నటువంటి సినిమాల్లో మోక్షజ్ఞ అలరించనున్నారు. ఈ సినిమా ఎస్ఎల్వి బ్యానర్ పైన సుధాకర్ చెరుకూరి, బాలయ్య చిన్న కుమార్తె మతుకుమిల్లి తేజస్విని సంయుక్తంగా నిర్మించనున్నారు. నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశం ఖాయమైంది. హనుమాన్ సినిమాతోటి సూపర్ హిట్ అందుకున్నటువంటి ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో మోక్షజ్ఞ మొదటి సినిమా చేయబోతున్నాడు. మోక్షజ్ఞ పుట్టినరోజున దర్శకుడు ప్రశాంత్ వర్మ ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేశాడు. దీంతో నందమూరి అభిమానులు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ క్రమంలో పలువురు సినీ ప్రముఖులు మోక్షజ్ఞకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మొదటి సినిమాకు ఆల్ the best చెబుతూ పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. తాజాగా మోక్షజ్ఞ సినీ ఎంట్రీపై జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. సినీ రంగంలో అడుగు పెడుతున్న మోక్షజ్ఞకు అభినందనలు తెలియజేశారు.